హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇదైతే నాగుల చవితి కదా అండి. అందరైతే పుట్టకు పాలు వేయడానికి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చిర్రండి. ఇక్కడ అచ్చుడుతోనైతే పువ్వులు అమ్ముతుర్రు. ఒక మూర పువ్వులు తీసుకున్నాను, కొన్ని అయితే ఇంటి దగ్గరికి వెళ్ళి ఇచ్చిండండి. ఇంకా మనం పుట్టకు పాలు పోయడానికి ఏమేం కావాలో అన్ని తెల్లు అయితే తీసుకొని వచ్చిన. ఇక్కడ పామును చూసిరా అండి. రియల్గా మనం పాముకు కూడా తలపైన పోయొచ్చండి. ఆయన అయితే ఇట్లా పట్టుకుంటాడు, భయపడకుండా ధైర్యం చేసే వాళ్ళు అయితే పోయొచ్చు. చాలా జనం వచ్చిరండి పొద్దున. అసలు నాగుల చవితికి పుట్టల పాలు ఎందుకు వస్తారో తెలుసా అండి? నాకు తెలిసింది మీ అందరికైతే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. నలుగురు అన్నదమ్ముల తోడ ఒకతే చెల్లెనంట. నలుగురు అన్నదమ్ములు నాగుల చవితి రోజు అయితే వాళ్ళు పొలం దున్నడానికి పొలం దగ్గరికి వెళ్ళిరంట. ఆ దున్నుతా అంటే పుట్ట దగ్గర దున్నడం వల్ల పాము అనేది బయటకు వచ్చి ఆ నలుగురు అన్నదమ్ముల్ని కాటేయడం వల్ల నలుగురు అన్నదమ్ములు అయితే చనిపోవడం జరిగిందండి. అప్పుడు ఒక చెల్లమ్మ ఉంటుంది కదండి, ఆమె అయితే వీళ్ళకు టిఫిన్ తీసుకొని వస్తా అంటే ఆ అన్నయ్యల్ని పిలుస్తా అంటే అన్నయ్యలు అయితే ఆ పొలంలో చనిపోయి ఉన్నారండి. అప్పుడు చెల్లె చూసి అరే గిట్ల జరిగింది ఏంది మా అన్నయ్యలకు అని అప్పుడు గౌరీదేవిని అడగడం జరిగిందంట. ఏందమ్మా మా అన్నయ్యల్ని ఇలా చేసావు, నాకు ఉన్నదే నలుగురు అన్నదమ్ములు, నన్ను ఇలా చేసావు, నన్ను ఒంటరిగా చేసావు, నేను ఇప్పుడు ఎలా అని చెప్పి ఆమె చాలా ఏడ్చిందంట. అప్పుడు గౌరీదేవి వచ్చి నేను చెప్పినట్టు చెయ్యి, నీ అన్నయ్యలు లేచి ప్రాణంతో కూర్చుంటారని చెప్పడం జరిగిందంట. అప్పుడు ఏం చేసిందంటే ఒక పుట్ట దగ్గరికి వెళ్ళి నీకున్నంత సోమతిలా నీ పెద్ద పెద్ద మనము పెద్ద పెద్ద ఎత్తున చేయకుండా కూడా నీకున్నంతలో కూడా ఆ స్వామివారిని ఆ నాగదేవతని నువ్వు పూజించు, నీకు ఏది ఉంటుంది పూలు పత్రి ఏది ఉంటుంది ఎంతలు ఉంటే అంత చెయ్యి అని చెప్పి ఆ పుట్ట దగ్గరికి పోయి నువ్వు చెయ్యి అని చెప్పడం వల్ల అక్కడ ఉన్న ఐటెంతోనే ఆమె పూజ చేయడం జరిగిందట. అప్పుడు అమ్మవారు అయితే వాళ్ళ నలుగురు ప్రాణాలని మళ్ళీ తేవడం జరిగిందండి. తిరిగి ప్రాణం పోసింది. నాగదేవతకు అంత విశేషమైన రోజంట అండి. నేను చాలా విన్నాను నిన్న, ఇది రియల్గా నిన్ననే విన్నాను పొద్దున టీవీలో ఒక చరిత్రలాగా చెప్పిర్రండి. నాగదేవతకి ఎందుకు పాలు పోస్తారంటే రాహుకేతుల పూజలు కూడా చేయించుకుంటారు కదండి. నాగస్వర్ప దోషం ఉంటుంది కదా మనకు, ఆ దోషం అనేది తొలగిపోవాలంటే మనకు తెలియకుండా ఇప్పుడు నాగంపాములు ఉంటాయి కదండి, ఏదో ఒక ఏదో ఒక రకంగా మనం వాటికి శాపం పెట్టడం వల్ల మనం కొన్ని ఇట్లా సమస్యలకు చిక్కుకుంటామంట. అవి తొలగిపోవాలంటే మన పాపం అనేది తొలగిపోవాలంటే ఇలా పూజ చేయడం వల్ల అనే నాగదేవత అనేది మనల్ని క్షమిస్తుందట అండి. ఇంకా చాలా ఉంది, ఇంకా చాలా ఉంది చెప్తుంది అన్న కదా అండి. నాగమ్మ తల్లికి ఏమేమి ఇష్టం అంటే ముఖ్యమైన ఆవు పాలు అండి. ఆవు పాలు పోస్తారు పుట్టల. అక్కడైతే ఇంకా మనం పేలాలు అంటే జొన్న జొన్నలతో పేలాలు తయారు చేస్తారు కదా, జొన్న పేలాలు, అరటి పండ్లు కానీ సేమియా, ఇంకా అమ్మవారికి ఇలా ఏమంటారు బియ్యం కూడా అండి, నానబెట్టి బియ్యం కూడా అమ్మవారికి నైవేద్యం పెట్టారు నాగమ్మ తల్లికి అయితే. అంటే ఎవరు చేసే విధానంగా వాళ్ళు చేస్తారు. అమ్మవారికి అయితే చాలా ఇష్టమైంది ఏంటంటే నాగమ్మ తల్లికి అక్కడ మనం పేలాలు అనేది కంపల్సరీ వస్తారండి. కొంతమంది ఎగ్స్ కూడా పెట్టేటోళ్ళు, ఇప్పుడు అది పెట్టట్లేదండి, ఒకప్పుడు అయితే పెట్టేవారు.
ఇంకా పుట్ట చుట్టూ అయితే ఇట్లా దారం కూడా చుడతారండి. ఇక్కడ చెట్టు దగ్గరనే పుట్ట ఉంది, మొత్తం పసుపు కుంకుమలతో నింపేసిర్రు. ఆ హోల్ అనేది కనబడలేదండి. కాకపోతే పక్కకైతే అందరు పాలు వేయడం జరిగింది. ఆ దీపాలతో ఆ వేడితో ఆ అమ్మవారికి ఎంత ఇబ్బంది అయిందో తెలియదు. నాకైతే అనిపించిందండి, మనం మనస్ఫూర్తిగా పూజ చేస్తాం కాబట్టి మనకు భక్తి ఉండే చేస్తున్నాం. కాకపోతే చాలా జనం ఉన్నారు, దూరం నుండే లేయడం వల్ల మొత్తం పడ్డదండి. ఆ వస్త్రంతో సహా అన్నీ అయితే వేసిర్రు. చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఆ అమ్మకు తెలుసు భక్తులు ఎంతమంది వచ్చిర్రు, ఎంత చేసిర్రు అని. ఇంకనైతే పాలు పోసినామండి మేమైతే. ప్రతి సంవత్సరం నేను చేస్తాను ఇలా. ఇంకా మీకు ఎలా ఎందుకు చేస్తారో కూడా చెప్తాను. నాగుల పంచమికి ఉన్న గరుడ పంచమికి తేడా ఏంటంటే, ఆషాఢం అయిపోయిన తర్వాతనైతే శ్రావణ మాసం వస్తుంది కదండి. శ్రావణ మాసంలో మస్ట్ ఫస్ట్ వారం వచ్చేదే నాగుల పంచమి అంటారండి. ఈ రెండు ఉంటాయండి. అంటే వన్ ఇయర్లో నాగుల చవితి వస్తుంది, పంచమి కూడా వస్తుంది అండి. మనం దేని వీలైతే దానికి కూడా పోయొచ్చండి. మనకు శ్రావణంలో వచ్చేది చవితి అండి. చవితికి అయితే నాగదేవతకు పూజిస్తారు. చవితి రోజు అయితే పాములకు పూజిస్తారండి. ఎందుకంటే నాగదేవతలకు అలా పూజ చేయడం వల్ల మంచి జరుగుతుందని చాలామంది అంటారు. నాగుల చవితి తెల్లారి పంచమి వస్తుంది కదా అండి, అప్పుడైతే గరుడ వాహనాన్ని దేవుణ్ణి అయితే పూజిస్తారండి. అందుకే దాన్ని గరుడ పంచమి అంటారండి. చాలా జనాలు చూడండి ఎంత హ్యాపీగా అనిపించిందో. పెద్దవారి కాడికి వెళ్ళి చిన్న వాళ్ళ వరకు వచ్చిరండి. పొద్దున్నే వచ్చిర్రు, ఎందుకంటే డ్యూటీలకు వెళ్ళే వాళ్ళు ఉంటారు కాబట్టి పొద్దున్నే వస్తారు. ఇక్కడైతే అమ్మకు కూడా ఇంకా మనం చీమలకు ఇక్కడ పుట్ట దగ్గర చక్కెర వేయడం వల్ల ఏంటంటే చీమలు తింటాయండి. మనం ఏది వేసినా కూడా నేల మీద చీమలు తింటే మంచిదండి. చీమలు కానీ ఇంకా మళ్ళీ ఇంకో కొన్ని కొన్ని వస్తాయండి, దొడ్డు చీమలు కూడా ఉంటాయి. అవి తినడం వల్ల చాలా మంచిది అంటారు. ఎందుకంటే ముగ్గేసినా కూడా పిట్టలు వచ్చి తినిపోతాయి చూసిర్రా అండి. అలా అన్నట్టు మనం ఏది నేలపాలు చేసినా కూడా చీమలు అనేటివి తింటారు. ఇక్కడైతే ఇంకా విగ్రహాలు ఉన్నాయండి, మీ అందరు తెలుసు కదా. మనం పుట్టల పాలు పోయడం కంటే ఇంకా ఈ జంట నాగులు ఉంటాయి కదండి, పాములు, ఇట్లా మీ అందరికీ తెలిసే ఉంటుంది విగ్రహాలు. వీటికి పాలు పోయడం వల్ల ఇంకా అభిషేకం చేయడం వల్ల చాలా మంచిదండి. దోషం అనేది పక్కా తొలగిపోతుంది అని చెప్తారు. ఇంకొకటి ఐదు తలల పాము ఉంటుంది కదండి, సుబ్రహ్మణ్య స్వామి రూపంలో ఉంటుంది కదా. సుబ్రహ్మణ్య స్వామి ఆ ఐదు ఐదు తలల పాము మీద ఆల్రెడీ విగ్రహం ఉంటుందండి, అది కూడా మీకు చూపిస్తాను. ఇలా చేయడం వల్ల అయితే చాలా మంచిది. సుబ్రహ్మణ్య స్వామి కూడా చాలా మనకు ఏదైనా దోషాలు ఉంటే తొలగేయడానికి అయితే చాలా ఉంటుంది అన్నట్టు, చాలా మంచి జరుగుతుంది అన్నట్టు. జనం చూడండి ఫ్రెండ్స్, కొంచెం కూడా ఊపిరాడు లేదు, అంత జనం ఉన్నారు. రాగి చెట్టుకైతే ప్రతి ఒక్కటి చుట్టిర్రు, దారం, పసుపు, కుంకుమ, దీపాలు ఇవన్నీ వెలిగించిర్రు. ప్రతి సంవత్సరం అయితే చాలా బాగా అనిపిస్తుంది అండి. ఇక్కడైతే చాలా జనాలు ఉన్నారు కదా, కొంచెం కూడా సైడ్ లేదండి. సైడ్ నుండి అయితే ఇంకా ఏం చేసినాం, ఎందుకంటే దొబ్బుకుంటారు అన్నట్టు అంత ప్లేస్, అంత జనం అండి. మనం నాగుల చవితికైనా నాగుల పంచమికైనా ఏం చేస్తామంటే పొలం దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం పుట్టల దగ్గర మనం అయితే తవ్వకూడదు, ఏం చేయకూడదండి. ఎందుకంటే అలా దేవత అనేది కంపల్సరీ ఉంటారు కాబట్టి.
మనం వీటిని తవ్వి చేయడం వల్ల దోషం అనేది మనకు చుట్టుకుంటుంది. కాబట్టి ఆ ప్లేస్ వదిలిపెట్టి మనం పని చేసుకోవడమే మంచిదని చెప్తా. ఎందుకంటే పుట్ట దగ్గరికి వెళ్ళి మనం పాలు పోసినప్పుడు కూడా ఆ పుట్ట దగ్గర మట్టి అయితే బొట్టు పెట్టుకోవాలంట. నాకు కూడా తెలియదండి, మా మరదలు అయితే చెప్పింది. ఇదేనండి ఐదు తలల పాము అని చెప్పిన కదా నేను. ఈ పాము మీ పైన అయితే సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం ఉందండి. ఈ స్వామివారికి అయితే అభిషేకం చేసిర్రు. నిజంగా నాకు రియల్గా చూసినట్టు అనిపించిందండి, నిజంగా చూసినట్టు అయితే అనిపించిందండి. ఇక్కడ ఇంకా పూజ అయిపోయింది. ఈడికెళ్ళి అయితే అంటే ఒక్కొక్క దేవుడిని దర్శించుకుంటా ఒక్కొక్క దేవుడికి పూజ చేసుకుంటా అయితే వచ్చినామండి. ఇంకా మేము చాలా ఓపికగా అంటే చాలా వెయిట్ చేసినాం అన్నట్టు. ఎందుకంటే మనం టెంపుల్కి వెళ్ళి తొందరపడకూడదండి, తొందర తొందర వెళ్ళాలని చెప్పి ఆ టెంపుల్లో ఉన్నంతసేపు అయినా మన మనశ్శాంతి అయ్యేయాలి మనం. ఇంకొకరి తర్వాత ఒకరైతే ఓపికైనా చేసినాం అందరం. ఇంకెందుకంటే అందరికీ కొంచెం బిజీ బిజీ లైఫ్ కదా, నిన్న ఆల్మోస్ట్ అందరి డ్యూటీలే ఉంటాయి కాబట్టి ఫాస్ట్ ఫస్ట్ నేను చెప్పిన కదా అండి జంట నాగదేవతలని ఇవేనండి. మనం శ్రేష్టమైన పూజ అంటే ఇక్కడనే దొరుకుతుంది. ఈ వీటికి మాత్రం కంపల్సరీ చేయాలండి. మంగళవారం మంగళవారం చేస్తే చాలా మంచిదంట. ఇక్కడ ఇంకా తులసమ్మ చెట్టు కాడ కూడా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా పూజ చేసిర్రు. ఇక ఇట్లయితే మొత్తం ప్రసాదాలు పెట్టిర్రు. చాలా అంటే చాలా భక్తులు వస్తారండి. నేను పోయిన సంవత్సరం కూడా చూసిన చాలా వచ్చిర్రు. ప్రతి చోట్ల అయితే చేసినామండి. ఇంకనైతే ఇంక ఇంటికి బయలుదేరడానికి సిద్ధం అయిపోయినాం. మా ఆడపడుచు బిజీలో మా ఆడపడుచుంది, ఆమె చేసే కాడ ఆమె ఎత్తుంది, నా తర్వాత ఆమె చేసుకుంటూ వస్తుంది, నేను ముందు ఆమె వెనక అండి. ఇంక ఈసారేమో ఆడపడుచు వచ్చింది, పోయినసారి ఏమో మధ్యలో అంటే నేను, కాకపోతే మధ్యలో అంటే ఈసారి ముందే వెళ్ళిపోయిందండి. బిజీ ఉండే కొంచెం అంటే అయితే ఇంకా తొందర వెళ్ళిపోయింది. ఇక్కడ కూడా ఉందండి. ఇక్కడ ఏంటంటే శివుని విగ్రహం ఉందండి. శివుని విగ్రహాన్ని కూడా ప్రతి చోట కూడా ఒక దగ్గర పుట్టకు పాలు పోసి రారండి. అక్కడ కనబడే ప్రతి విగ్రహం దగ్గర మాత్రం ప్రతి ఒక్క చోట మొక్కి స్వామివారిని దర్శించుకొని ఇంకా పుట్టమన్ను కూడా ఇంటికి తీసుకొచ్చుకుంటారండి. నేను కూడా అలానే కొంచెం తెచ్చుకున్నాను. ఇక్కడ నేను కూడా స్వామివారికి అన్ని నైవేద్యం అన్నీ పెట్టాను. మరి మీ సైడ్ ఎలా చేస్తారు, మీ సైడు నాగదేవతని ఎలా పూజిస్తారు, ఆ పూజించడం వల్ల ప్రయోగాలు ఏంటి మీకు ఎవరికైనా తెలుసు? నాకు చెప్పింది అయితే ఎక్స్ప్లెయిన్ చేసిందండి, మీకు తెలిసింది అయితే ఎవరికైనా తెలుసుంటే నాకైతే కామెంట్ చేయండి. అబ్బా వీడియో నచ్చినట్టయితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. మా ఆడపడుచు పోదాం పదా అని బొట్టు అయితే నాకు పెట్టిందండి మట్టి తెచ్చి. ఇక్కడ ఇంకా మనం వినాయక స్వామిని అయితే దర్శించుకున్నాము. ఇంకా ఫస్ట్ దర్శించుకుంటారు కదా అండి, కాకపోతే ఇక్కడైతే అంతా అయిపోయినాక దర్శించుకుంటారు. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మవారి ఆశీస్సులు కానీ మీ అందరికీ అయితే బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా friends. Thank you so much guys, అందరికి బాయ్.